రైట్, ఇక హరీష్ రావు రుణమాఫీ అనేది అసాధ్యం అన్న హరీష్ రావు, ఆయన దోస్తు ఈటెల రాజేందర్, వీళ్ళ ప్రబల్గాలు వీళ్లకు కేవలము ప్రజలను మభ్యపెట్టి గెలిచిన తర్వాత దోసుకోవడానికి మరిగిన హరీష్ రావు, ఈటెల రాజేందర్ వీళ్ళిద్దరూ రుణమాఫీ అనేది అసాధ్యము, కలలో కూడా ఊహించలేరు. ఎందుకంటే రేవంత్ రెడ్డి కూడా వీళ్ళ లేకనే దోపిడి దొంగ అనుకున్నారు, వీళ్ళ లేకనే దొరికిందల్లా పేద ప్రజల సొమ్ము ముంచి మింగే రకం అనుకొని ఏం చేశారంటే అసాధ్యం అసాధ్యం అన్నారు. 7 లక్షల కోట్ల అప్పుల రాష్ట్రంలో ఇంత ఘోరంగా పరిస్థితులు ఉన్న 2 లక్షల రుణమాఫీకి 10 నెలలు దాటక ముందే కట్టుబడి ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసిన తర్వాత హరీష్ రావు, నీవు ప్రగల్భాలు ఎక్కడ పోయినాయి నువ్వు చూసుకో, ఇక నీ రాజీనామా రెడీ పెట్టుకో. రాజీనామా చేస్తావా, నీ రంకు మాటలు స్టార్ట్ చేస్తావా? ప్రజలు ఇలా వెయిట్ చేస్తూ ఉన్నారు. హరీష్ రావు యొక్క విధి విధానాలు ఏంటివంటే ఖచ్చితంగా అంటే వీళ్ళు బకాసురులు అనేది ఒక మనకు బకాసురులు అనేది ఒక స్టోరీలు ఉండేటివి మనం చదివేది చిన్నగా ఉన్నప్పుడు. ఈ బకాసురుడు అయితే ఏం చేస్తారంటే ఉన్న కాడికి మింగే వాళ్ళనే బకాసురులు అంటారు. వీళ్ళ మంత్రి పదవులు కానీ వీళ్ళ చేతికి దొరికింది చేతివాటంలో ఉన్న కాడికి మింగే బకాసురులే ఈ హరీష్ రావు. ఈటెల రాజేందర్ కూడా చాలా ఎక్కువ సార్లు అసాధ్యం అని చెప్పారు, బీజేపీ వాళ్ళు కూడా అసాధ్యం అని చెప్పారు, కేటీఆర్ కూడా అసాధ్యం అని చెప్పిండు, కేసీఆర్ కూడా అలివి కాని హామీలు అని చెప్పారు. కానీ వీళ్ళ నడ్డి విరిగినంత పని అయిపోయింది. ఇప్పుడు నడ్డి విరిగినంత పని అయిపోయింది. మొత్తం విధి విధానాలు రెడీ అయిపోయినాయి. ముఖ్యమంత్రి మంత్రివర్గం మొత్తం కూర్చొని, మంత్రి గణం అంతా కూర్చొని డిసైడ్ చేసిరు, ఆగస్టు 15 లోపల 2 లక్షల రుణమాఫీ కాంగ్రెస్ పార్టీ చేయబోతా ఉన్నది. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తా, ఇదిగో నా రాజీనామా అని చెప్పి అమరవీరుల స్తూపం దగ్గర హరీష్ రావు అమరవీరుల స్తూపం దగ్గర వచ్చి నిలబడ్డాడు. నిలబడి అమరవీరులకు ఇస్తున్నా, ఇక్కడుందో ఎవరో పెద్ద మనిషిని పంపి నేను తీసుకుంటా అని చెప్పిండు కదా హరీష్ రావు. నేను బీజేపీకి తట్టబుట్ట చదువుకొని బీజేపీలోకి పోతున్నా అన్నటువంటి సమాచారము విశ్వసనీయ వర్గాల నుంచి వెలువడతా ఉంది. ఇది వాస్తవమే అని కొంతమంది ఇక నేనేం కాదు, నాకు అది కాదు, వాళ్ళ మీద కేసులు పెడతా అది పెడతా అని హరీష్ రావు మాట్లాడుతూ ఉన్నాడు. బీజేపీలకు పోకపోతే హరీష్ రావు జైలుకోవాల్సి వస్తుంది. కేసీఆర్ కేటీఆర్ పార్టీ మారితే బాగుండదు, అందరు పోతారు కాబట్టి పోతే వాళ్ళిద్దరు జైలు కన్నా పోతారు తప్ప వాళ్ళిద్దరు ఏం మారకపోవచ్చు. కానీ హరీష్ రావుకు తప్పదు.
కవితనే బయటికి తీసుకురాలేని పొజిషను. కేవలము 100 కోట్ల లిక్కర్ స్కామ్లలో ఇరికినటువంటి కవిత 10 మంది కలిస్తే లిక్కర్ స్కామ్లు అయింది కదా, కానీ వేల కోట్లు సంపాదించారు వీళ్ళు. హరీష్ రావు వేల కోట్లు సంపాదించిన తర్వాత లోపలికి పోకుండా ఉంటాడా అంటే ఉండడు. కాబట్టి బీజేపీ కోనికే హరీష్ రావు సిద్ధమైండు. కానీ హరీష్ రావు మాట మీద నిలబడతాడా, లేదంటే పెట్రోల్ పోసుకొని యాక్షన్ చేసినట్టు ఇది కూడా ఏమన్నా యాక్షన్ చేస్తాడా, లేదన్నా దానికి రంకు నేర్చినమ్మ బొంకు నేర్చినట్టు. సరే, ఆ మాట ఎవడో పెట్టాడు అది పక్కన పెడితే, ఈ రాజీనామా చేయాలనుకున్న వాళ్ళు ఏమన్నా రంకు నేర్చి ఉండొచ్చు హరీష్ రావు. దేనికన్నా మన బోడగుండుకు మోకాలకు ముడిపెట్టేటువంటి కార్యక్రమం ఏమన్నా చేస్తే చేయొచ్చు. చేయకపోతే దమ్ము ధైర్యం ఉంటే హరీష్ రావు రాజీనామా చేస్తా, నేను మళ్ళీ నిలబడనని చెప్పిండు. ఈ మాట కట్టుబడి ఉంటే అనేకమైనటువంటి ఒక నమ్మకం అనేది పెరుగుతుంది మీకు ప్రజల ముందు. రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేయనన్నటువంటి హరీష్ రావు మీద నమ్మకం ప్రజలకు పెరగాలంటే రాజీనామా రెడీ పెట్టుకో. కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఎవరు కని విని ఎరగని హామీలు ఇస్తూ అమలు చేస్తూ, ముఖ్యంగా ఈ దేశానికి వెన్నెముకైనటువంటి రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ చేయడానికి తన మంత్రివర్గ బృందం నుంచి 7 లక్షల కోట్ల అప్పులున్న 10 జిల్లాల తెలంగాణను ఇలా ముందుకు నడుపుతూ 2 లక్షల రుణమాఫీ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమైంది. ఆ సిద్ధమైన ప్రభుత్వాన్ని వీళ్ళు వెక్కిరించిర్రు. ఎలక్షన్ల ముందు, ఎంపీ ఎలక్షన్ల ముందు అబద్ధాలు మాట్లాడి బీజేపీ బీఆర్ఎస్లు ఇలా కుమ్మక్కైన రాజకీయాలు చేసి టోటల్గా అసాధ్యమైంది రుణమాఫీ అని చెప్పిర్రు. అలాంటప్పుడు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండడమే ఒక నైజంగా మారినటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి సారథ్యం లోపల ఇలా రుణమాఫీకి ఆగస్టు 15 లోపల రుణమాఫీ చేయడానికి 31,000 కోట్ల రూపాయలతో సిద్ధంగా ఉంది. కాబట్టి హరీష్ రావు, నీ రాజీనామాను సిద్ధంగా ఉంచుకో, రాజీనామా చేసి నీ చిత్తశుద్ధిని నిరూపించుకో. లేకపోతే ఇక జీవితం లోపల ఆల్మోస్ట్ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అనేది బతికి బట్టగారుతుందన్నట్టు నమ్మకం ఏం లేదు. ఆల్రెడీ కేకే వచ్చేసిండు, హైదరాబాద్ మేయర్ వచ్చి చేరిపోయింది, వరంగల్ నుంచి కడియం శ్రీహరి ఒకడుంటే ఒకడు వచ్చేసిండు. ఇక నీకు పోచారం శ్రీనివాసరెడ్డి ఆల్రెడీ జాయిన్ అయిపోయిండు, గంగుల కమలాకర్ కూడా వస్తూ ఉన్నాడు. ఇంకా చాలామంది వచ్చినా కొంతమంది వద్దంటారు కాబట్టి, ఎందుకంటే ఆ పోటాపోటీ సందర్భాల్లో అవసరం లేదు. ఇక్కడ మాత్రం మనకు కాంగ్రెస్కు పట్టు లేనటువంటి ఆదిలాబాద్ ప్రాంతంలో లేదంటే కరీంనగర్ ఈ ప్రాంతాల్లో కొంచెం పట్టు కోసం ప్రయత్నిస్తున్నారు కాబట్టి నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్లో పట్టు కావాలి కాబట్టి ఆ ప్రాంతాలకు కోసం తీసుకొని ప్రయత్నం చేసిరు. నీకు నల్గొండ ఫుల్ పట్టు ఉంది కాంగ్రెస్కు, ఖమ్మం ఫుల్ పట్టు ఉంది, మహబూబ్ నగర్ కూడా పట్టు బాగానే ఉంది. ఇక్కడ ఉత్తర భారతదేశం లోపల ఉన్నటువంటి కొంచెం ఒక గ్యాప్ ఏదైతే ఉందో, వాక్యూమ్ ఏదైతే ఉందో దాన్ని ఫిల్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నట్టు కనబడతా ఉంది. మొత్తం మీద భవిష్యత్తులో 20 సంవత్సరాల వరకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఇస్తూ, ప్రజలను మంచిగా చూసుకుంటూ, ఉద్యోగాలు ఇస్తూ, అనేక సమస్యలను తీరుస్తూ, అవినీతి లేని రాజకీయాలు చేయడానికి కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకొని ఉంది. ముగ్గురు బకాసురులు అంటే ఒక కుటుంబం బకాసురులై ఈ రాష్ట్ర సంపద దోచుకున్నటువంటి తీరును 5 సంవత్సరాల పొడవున ఎండగడుతూ, అవకాశం వస్తే జైల్లో పెడుతూ, ప్రజలకు ఉన్నది ఉన్నట్టు చెప్తూ ముందుకు పోయేందుకు ప్రయత్నం చేసే ప్రభుత్వం ఉంది. కాబట్టి మీరు ఎక్కడ టెన్షన్ లేదు. హరీష్ రావు నువ్వు రాజీనామా చెయ్యి, నీ చిత్తశుద్ధిని నిరూపించుకో అని చెప్పి చెప్తూ ఈరోజు.